ఈరోజు మేము చేపల కూర వండుతున్నామండి. ఇవి కానాకర్తలు అంటారు. దీంట్లో విటమిన్స్ అలాగేనండి ఒమేగా ఫ్యాటీ ఉంటుందండి. మంచి కొలెస్ట్రాల్ ఉంటుందండి. ఈ చేపలు ఈ చలికాలంలో చాలా మంచిది కనుక చలికాలంలో ఎక్కువగా చేపలు తినాలి చికెను మటన్ కంటే. మంచి కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది, చెడు కొలెస్ట్రాల్ దీంట్లో ఉండదు. అలాగే అన్ని విటమిన్స్ కూడా దీంట్లో ఉంటాయి, అన్ని లోహాలు కూడా దీంట్లో ఉంటాయి. కనుక ఈరోజు మేము దీన్ని వంట చేస్తూ ఉన్నాం. మీరు చూడండి. ఏ రీతికంటే ఎక్కువ పోషకాలు పోకుండా ఉండేటందుకు పులుసు ఈరోజు తయారు చేస్తున్నాం చూడండి. ఇదిగోండి, దాంట్లోకి తెల్లుల్లిపాయలు, అల్లము, అలాగే టమోటా, కొత్తిమీర, ఈ మసాలా దినుసులు అండి. ఇవన్నీ మసాలా దినుసులు, అలాగే దాంట్లో కొద్ది చింతపండు, ఇవన్నీ ఈ ఉల్లిపాయలు, తెల్లుల్లిపాయ, అల్లము, కొత్తిమీర పేస్ట్గా ఆల్రెడీ తయారు చేసి ఉంచామండి. ఆల్రెడీ పేస్ట్గా ఇది ఉంది. అలాగే ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించి ఆల్రెడీ కళాయి పెట్టుకున్నామండి. దీంట్లోకి సోపు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే. ఇదిగోండి మా మిస్సెస్ గారు వంట చేస్తూ ఉన్నారు, ఆవిడ వేస్తూ ఉన్నారు. ఒకసారి చూడండి. ఆ తాలింపులోకి అనమాట ఆల్రెడీ మనం తయారు చేసుకున్న పేస్ట్ వేసింది ఆల్రెడీ. ఇదిగోండి, ఈ రకంగా తక్కువ లో ఫ్లేమ్లో పెట్టుకున్నారు. పచ్చివాసన పోయినంత వరకు ఇది అలా కలుపుతూ ఉండాలంట. ఇదిగోండి, మీ ఇంటి దగ్గర కూడా ఇలాంటిది ఆన్ చేసుకోండి. ఎందుకంటే దీనివల్ల వచ్చే వగరు, పొగరు, ఆయిల్, పొగ, ఆవిర్లు అన్నీ కూడా బయటకు పోవడానికి మీరు కూడా ఇలాంటి చిన్న సెటప్ చేసుకోండి. ఇదిగోండి కలుపుతూ ఉన్నారు. ఇది కలర్ మారుతుంది చూడండి. ఇంకా పచ్చివాసన పోవడానికి ఇంకొంచెంసేపు ఉండాలండి. అప్పుడే మనకు అది రుచి మంచి టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ తక్కువ వేసుకున్నాం, పేస్ట్ ఎక్కువ వేసుకున్నాం. ఎంతగా ఆల్రెడీ చేపలకి అనమాట ఉప్పు పసుపు అంటే బాగు చేసిన తర్వాత ఉప్పు పసుపు పెట్టేసి ఒక అరగంట సేపు ఇలాగే ఉంచాం. అప్పుడే అది మంచి టేస్ట్గా ఉంటుంది కనుక అదే తాలింపులోకి అదే పేస్ట్లోకి కొద్దిగా కారం యాడ్ చేస్తున్నారు. పసుపు, కారం.
చేపలు కొనుక్కోండి, కొద్ది కారం ఉండాలి, అప్పుడే అది టేస్ట్గా ఉంటుంది. కారం అనేది ఎక్కువగా ఉండాలి, మసాలా దినుసులు తక్కువగా ఉండాలండి. గడ్డుప్పు అండి, ఇదిగోండి గడ్డుప్పు కూడా మంచిది. మనం ప్యాకెట్ ఉప్పు వాడకూడదు, గడ్డుప్పు వాడుకుంటే ఒంటికి మంచిది. అన్నీ కూడా ఇలా కలుపుకోవాలండి.
ఆయిల్ పై ఆయిల్ పైకి తేలాలండి.
ఆయిల్ అనేది కొద్దిగా చేపలు కాబట్టి కొద్దిగా యాడ్ చేసుకోవాలి, అంత ఎక్కువ వేయకూడదు.
ఆయిల్ తేలిన తర్వాత చింతపండు.
ఇప్పుడు ఆయిల్ తేలింది కదండి పేస్ట్లోకి. ఇప్పుడు ఈ చింతపండు బాగా కలుపుకొని గుజ్జు ముందే నానేసుకోవాలండి. నానిందైతే వేగంగా మనకి ఆ పేస్ట్ అనేది వాటర్లో కరుగుద్దండి. అందుకారణం చేత చింతపండు కలుపుతూ ఉన్నారు. ఇప్పుడు ఈ పై ఇది ఈ రకంగా తయారవుతుంది. ఇప్పుడు చింతగుజ్జు వేసిన తర్వాత మళ్ళీ గరిటెతో మనం ఇలా తిప్పుకోవాలండి.
చేపల పులుసుకి వర్ర ఉప్పు ఎక్కువ వేయాలి.
ఈ చేపల పులుసుకి వర్ర ఉప్పు ఎక్కువ వేయాలండి. ఇంకా చింతపండు గుజ్జులో ఇంకా ఇంకా కొంత ఫేవర్ అనేది ఉండిపోద్ది కనుక దాన్ని ఇంకా ఇంకా కలుపుకోవాలి, గట్టి పిసుక్కోవాలండి. గట్టి పిసికితేనే చింతపండులో గుజ్జు అంతా వాటర్లోనే కలుస్తుందండి. కనుక మా మిస్సెస్ గారు అది కలుపుతూ ఉన్నారు చూడండి. ఆల్రెడీ చింతపండు అనమాట ఆ పేస్ట్లో ఉడుకుతుందండి. ఆ మిగతా ఆ వాటర్ కూడా చింతపండు వాటర్ అందులో యాడ్ చేయడం జరిగింది.
జ్యూస్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వాటర్.
అగో మా మిస్సెస్ గారు అంటున్నారు జ్యూస్ ఎక్కువ కావాలంటే మనకి చేపల పులుసు ఎక్కువ కావాలంటే వాటర్ కొద్దిగా యాడ్ చేయాలి. ఈ రోజుల్లో చేపల పులుసు అంటే తిననంటి వారు ఎవరు ఉండరండి. ఒక రైస్ ఎక్కువ తినాలన్నా ఈరోజు చేపల పులుసు అనేది ఉండాలండి. కనుక చేపల పులుసు చలికాలంలో చాలా రుచిగా కూడా ఉంటుంది. ఈ సీజన్లో తినాలండి. చేపలు ఎవరైతే ఎక్కువగా తింటారో వాళ్ళకి మంచి బలము, మంచి విటమిన్స్. శాకాహారంలో అటువంటి విటమిన్స్ ఇప్పుడు B12 vitamins ఉంది. ఆ విటమిన్స్ మనం పొందుకోవాలి అంటే ఖచ్చితంగా చేపలు తినాలి. ఇదిగోండి మళ్ళీ చేపలు కడగడం జరిగింది. దీంట్లో B12 vitamin పుష్కలంగా ఉంటుందండి. దీంట్లో A to Z vitamins ఉంటాయి.
మరిగిన తర్వాత చేప ముక్కలు.
ఆ చేప పులుసులు కొద్దిగా మరగాలి కనుక మూత పెట్టారండి. మరిగిన తర్వాత చేపలు వేయాలంట అందులో, కనుక కొద్ది టైం. ఇదిగోండి, ఆల్రెడీ మరుగుతుంది, బాగా మరిగింది. ఇలాంటి టైంలోనే ఈ చేపలు వేసుకోవాలండి. ఎందుకంటే ముందుగా చేపలు వేసుకున్నాం అనుకోండి, చేపలు ముక్కలు అయిపోతాయి, బాగా ఉడికిపోతాయండి. చేపలు ఎక్కువగా ఉడకకూడదండి. దాంట్లో ఉన్న పోషకాలు, దాంట్లో ఉన్న విటమిన్స్ మనకు అందాలి అంటే అవి ఏంటంటే తక్కువ ఉడకాలన్నమాట. చేప ఎక్కువ ఉడికితే దాంట్లో బాయిలింగ్ ఎక్కువ అయ్యేటప్పుడు ఇబ్బంది జరుగుతుంది కనుక చారు పేస్ట్ అంతా మరిగాక ఈ చేపలు ఇలా వేసుకున్నాం. మీరు ఎన్నో వీడియోలు చూశారు, మీకు తెలుసు, కానీ మా స్టైల్ ఇది, మేము ఈ రకంగా వండుకుంటాం. ఇంకా చాలా వేరే వేరే స్టైల్లో వండితే ఇది ఒక రకం. ఇదిగోండి, అన్నీ ఆల్రెడీ ఉప్పు, వర, పసుపు అన్నీ ముందే వేసుకుని దానికి కావాల్సిన సామాన్లు. ఇంకా మసాలా ఒకటే యాడ్ చేయలేదు. అన్నీ తక్కువ వేయాలండి, ఎందుకంటే ఎసిడిటీ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మసాలా ఐటమ్స్ చాలా తక్కువగా వాడాలి. ఇదిగోండి, ఆల్రెడీ కొత్తిమీర వేసాక ఈ రకంగా తయారైంది. మేమిద్దరమే ఉన్నాం కనుక తక్కువ పులుసు పెట్టుకున్నామండి. ఇది ఎక్కువ ఉడకకూడదని చెప్పాం కదండి. ఆల్రెడీ కూర రెడీ అయిపోయింది. మరి ఇది మేము భోంచేసిన తర్వాత మీకు ఎలా ఉంటుందో టేస్ట్ చెప్తామండి.
లాస్ట్లో ఫిష్ మసాలా.
చాలా బాగుందండి చేపల పులుసు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చాలా టేస్ట్గా, చాలా రుచిగా ఉంది. Thank you.